నమస్కారం, డైరెక్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గారు కొలువు తీరి ఆల్మోస్ట్ 6 నెలలు అయింది. తెలంగాణ ప్రజలకి ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క అంశం ఇస్తారు. మహిళల పాలసీ పేరిట ఎన్నికల ముందు మహిళా డిక్లరేషన్, రైతు డిక్లరేషన్, యువత డిక్లరేషన్ పేరిట 6 డిక్లరేషన్లు స్వయంగా సోనియా గాంధీ గారి సమక్షంలో, రాహుల్ గాంధీ గారి సమక్షంలో, ప్రియాంక గాంధీ గారి సమక్షంలో తెలంగాణ ప్రజలకు ఆశల పల్లకిలో ముంచెత్తింది. 6 డిక్లరేషన్లు, 66 హామీలు, 420 రకాల పనులు చేసి పెడతా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి తెల్లారే సంతకం పెడతా ఇవన్నీ మీకు అమలు చేస్తా అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఒక్క బస్సులలో ఉచిత ప్రయాణం తప్ప ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఇవాళ మొట్టమొదటిసారిగా ఆంధ్రజ్యోతి పత్రికలు చూసిన వైద్యం కుంటుపడ్డది అనేటువంటి వార్త. 6 నెలలుగా వైద్య శాఖలో పనిచేసేటువంటి అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు లేవనేటువంటి వార్త చూసిన. మందులకు డబ్బులు లేవు, టెస్ట్లకు డబ్బులు లేవు, జీతాలకు సంక్షేమం కానీ వైద్యం కానీ కనీస సౌకర్యాల కల్పన కానీ ఇవాళ మొత్తం కొరబడింది. ప్రజలు చర్చించుకుంటారు, పేనం మీద నుంచి పోలబడ్డామా, తుంటెత్తేసి మొద్దెత్తుకున్నామా అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళకి కూడా మొన్నటి వరకు పార్లమెంట్ ఎన్నికలలో ఏ పార్టీ నుంచి లీడర్లు తెచ్చుకోవాలి, ఏ పార్టీ నాయకులు అరువు తెచ్చుకోవాలి, ఏ పార్టీ నాయకులకు వెలగట్టాలి, ప్రజల్ని ఎట్లా పర్చేజ్ చేయాలి, ఓట్లను ఎట్లా పర్చేజ్ చేయాలి, ఇవాళ మళ్ళీ ఒక మోస ప్రకటన కూడా చేసింది. నేను ఇచ్చిన హామీలన్నీ అమలు కావాలంటే పార్లమెంట్లో నాకు ఓటేయండి, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, నేను రాహుల్ గాంధీ లంకె బిందెలు ఇస్తే తీసుకొచ్చి హామీలు అమలు చేస్తా అని చెప్పి మరో బూటకపు మాటలు మాట్లాడి రేవంత్ రెడ్డి గారి హామీలు ప్రజలు నమ్మకపోతే చివరి అస్త్రంగా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా రైతులారా దేవుని సాక్షిగా అని చెప్పి దేవుళ్ళ మీద ప్రమాణం చేసే స్థాయికి దిగజారిండు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ మళ్ళీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మళ్ళీ డబ్బులు పెట్టి, అంటే మా నిరుద్యోగ యువత కావచ్చు, రిటైర్డ్ ఉద్యోగులు కావచ్చు, సమాజం పట్ల శాస్త్రీయ దృక్పథం కలిగి మంచేందో చెడేందో తర్కించుకునే శక్తివంతుల్ని ఇవాళ మనవాడెవడో మందివాడెవడో వాళ్ళు ఎన్నుకునే ఈ సందర్భంలో ఇలా వాళ్ళకు కూడా మళ్ళీ ఇవాళ పట్టభద్రుల నియోజకవర్గంలో జరిగే ఎన్నికల్లో కూడా మా పట్టభద్రులను కూడా సమాజం పట్ల అవగాహన ఉన్నవాళ్ళను కూడా ప్రలోభ పెట్టడం, దబాయించడం, ఇవాళ స్కూళ్ళ యాజమాన్యాలను, కాలేజీల యాజమాన్యాలను ప్రత్యక్షంగా మంత్రుల ఇన్వాల్వ్ అయి సభలు పెట్టి ఇవాళ గెలిచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు జిల్లాల నల్లగొండ, వరంగల్, ఖమ్మం జిల్లాల పట్టభద్రులకు వినమ్రంగా భారతీయ జనతా పార్టీ నాయకుడిగా 22-23 సంవత్సరాల కాలంలో మీతో సన్నిహితంగా మెలిగినటువంటి వాడిగా, నాకు కూడా ఇంత రాజకీయ పరిజ్ఞానం ఉన్నవాడిగా, గతంలో ప్రభుత్వాలు చూసి ఇవాళ ప్రభుత్వాలు చూసిన వాడిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ ఎందుకు ఓటేయాలి కాంగ్రెస్ పార్టీ? ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ప్రజలకు మోసం చేయడానికి ఓట్లు వేయన్నా, లేదు ఆ ఇచ్చిన హామీల కోసం అమలు కోసం ఇవాళ కొట్లాడేటువంటి భారతీయ జనతా పార్టీకి ఓటు వేయన్నా ఆలోచించుకోమని చెప్పుకుంటాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఇవాళ పెద్ద ప్రాధాన్యత ఉన్నటువంటిది కాదు, మీకు తెలుసు. ఎక్కడ వాళ్ళ ప్రాధాన్యత లేదు. వాళ్ళ ఇలా కౌన్సిల్లో కూడా వాళ్ళ ప్రాధాన్యత ఉండే ఆస్కారం లేదు. కాబట్టి ఇవాళ నిరుద్యోగ సమస్యల మీద కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్య మీద కావచ్చు, ఇవాళ రిటైర్డ్ ఉద్యోగుల సమస్య మీద కావచ్చు, పట్టభద్రుల సమస్యల మీద కావచ్చు, ఇవన్నిటి మీద శాసన మండలి ఎక్కడ ఉద్యమాలు జరిగినా కూడా మున్సిపల్ కార్మికుల ఉద్యమాలు కావచ్చు, గ్రామ పంచాయతీ సిబ్బంది ఉద్యమాలు కావచ్చు, భంగపడ్డోళ్ళ బాధపడ్డోళ్ళ ఉద్యమాలు కావచ్చు, సామాజిక ఉద్యమాలు కావచ్చు, అన్ని ఉద్యమాల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నటువంటి బిడ్డగా రాబోయే కాలంలో కూడా ఈ వర్గాలకు, ఈ సంఘాలకు సంపూర్ణమైన మద్దతు, సంపూర్ణమైన సపోర్ట్ తప్పకుండా మేము ఇస్తామని చెప్పి ఆ అధికారాన్ని, ఆ బాధ్యతను మా చేతుల్లో పెట్టమని చెప్పి నేను ఈ మూడు జిల్లాల పట్టభద్రులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
వీళ్ళకు బాగా అలవాటు అయిపోయింది ఆనాడు బీఆర్ఎస్ పార్టీకి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ. అక్రమంగా సంపాదించిన డబ్బు సంచులతో మన ఆత్మగౌరవాన్ని వెలగట్టే ప్రయత్నం చేస్తున్నారు. మనకు దావతులు ఇచ్చి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఈ దావతులకు, ఈ ప్రలోభాలకు, ఈ పర్చేజ్కి తెలంగాణలో చెల్లుబాటు కాదని వీళ్ళకు చెంప చెల్లుమనిపించేటువంటి గొప్ప తీర్పునివ్వాలని చెప్పి నేను పట్టభద్రులు వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
రాష్ట్రంలో
చేసినటువంటి ఆ తీరును బట్టి మేము మొన్న ఊళ్ళో తిరుగుతున్నప్పుడు అన్న మీకు మేము ఓటేసినా మీకు మేమే ఆశ్చర్యపోతాం. నల్లగొండ లాంటి ప్రాంతంలో కూడా మీకు ఓట్లు వేసినా మీరు గెలుస్తారని చెప్పే మాట వింటంటేనే అప్పుడే పడిపోతాను. నాకు తెలిసి 10-12 సీట్లకు తగ్గకుండా ఇవాళ గెలుస్తారని చెప్పి మేము అనుకుంటాం.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.